Hello friends, welcome back to Sundar Tech channel. ఈ రోజు వీడియోలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా హామీ ఇచ్చిన పథకంలో భాగంగా తెలంగాణలోని ఆడిబిడ్డలకు ప్రతి నెల రూపాయలు 2500 అందించే పథకం అమలుపై అయితే ప్రభుత్వం దృష్టి సారించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికీ రూపాయలు గ్యాస్ సిలిండర్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకాన్ని మనకైతే అమలు చేశారు. కానీ రూపాయలు 2500 ఆర్థిక సాయం ఇంకా పెండింగ్లో ఉంది. దీనిని అమలు చేసే ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. సో మనము అదేవిధంగా మనం పింఛన్లు చూసుకున్నట్టయితే గతంలో ఉన్న ఆసరా పింఛన్లను చేయూత ద్వారా అయితే పెంచున్నారు. అనగా మనము వృద్ధులు, అదేవిధంగా చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతులకు ప్రస్తుతం ఉన్న రూపాయలు 2016 పింఛన్ని రూపాయలు 4016 వరకు అయితే పెంచనున్నారు. అదేవిధంగా మనకు వికలాంగులకు ప్రస్తుతం ఉన్న 4016 రూపాయల పింఛన్ని 6016 వరకు అయితే పెంచనున్నారు. సో ఇవి ఎప్పటి నుంచి అమలు అవుతాయి మనం చూసుకున్నట్టయితే రీసెంట్గా జరిగిన మీటింగ్ ద్వారా ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ గారు తెలిపిన వివరాల ప్రకారం ఈ పథకాలు మార్చి నెల తర్వాత అమల్లో వచ్చే అవకాశం ఉందని స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల కోడ్ ఉన్నందున మార్చి 13 తర్వాత పింఛన్ల పెంపు మరియు మహిళలకు రూపాయలు 2500 పథకం అమలు జరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది కనుక మనకు అప్లికేషన్స్ కనుక ఓపెన్ అయితే మనకు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది తెలుసుకుందాం. సో రూపాయలు 2000 పథకానికి సంబంధించి మనకి ఇంకా పూర్తి మార్గదర్శకాలను రాలేవు. అయితే ముందస్తుగా ఈ కింది సర్టిఫికేట్లు అయితే సిద్ధం చేసుకోవడం మంచిదని ప్రముఖులు అయితే సూచిస్తున్నారు. సో మొదటిగా మనకు కుల ధృవీకరణ పత్రము, అదేవిధంగా ఆదాయ ధృవీకరణ పత్రము, అదేవిధంగా నివాస ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. ఎందుకంటే అప్లికేషన్ టైంలో చాలామంది పెండింగ్లో పెట్టుకుంటారు అనమాట. సో చాలామంది లేట్గా అప్లై చేసుకోవడం వల్ల రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి త్వరగా మనం తీసుకొని పెట్టుకుంటే అప్లికేషన్ టైంలో తొందరగా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అందుబాటులో ఉంచుకోవాలన్నమాట. సో ఉంచుకోవడం ద్వారా ఏంటంటే మనం అప్లికేషన్ అనేది తొందరగా చేసుకోగలుగుతాము. సో ఈ విధంగా మనకైతే చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ చూస్తున్నాం. Thank you friends, have a nice day, bye, take care.